పల్లం రాజు గారు, సత్యారెడ్డి, గిడుగు రుద్రరాజు, కడప నుంచి వైఎస్ షర్మిల గారు.
అవును,
అభ్యర్థులను ఖరారు చేసిన ఏఐసిసి.
అంటే షర్మిల కడప నుంచి చేయడం ఇక్కడ ఇంట్రెస్టింగ్, చాలా రోజుల నుంచి అంటున్నదే. అంటే సునీత, షర్మిల అని. ఇంకోటి పులివెందుల్లో చేయటం లేదు, అది కూడా మీరు ఇక్కడ గుర్తించాలి.
అవును, పులివెందుల చేయట్లేదు. అంటే ఎంపీగా ఇంక ఛాన్స్ ఉంటుందేమో కదా సార్.
లేదు పులివెందుల్లో మరి ఆమె చేస్తారా తెలీదు, అంటే మనం చెప్పలేము.
అంటే పార్లమెంట్కి ఇంక ఛాన్స్ లేదు కదా సార్, కడప నుంచే చేయాలి కదా.
ఇంకా లేదు, కడప నుంచి పార్లమెంట్కి ఇక్కడి నుంచే చేయాలి.
కడప నుంచి ఇప్పుడు ఫిక్స్ అయిపోయినప్పుడు పులివెందుల లేదు.
అంటే అసెంబ్లీకి కూడా జరుగుతుంది కదా ఏపీలో, అసెంబ్లీ నుంచి కూడా చేయొచ్చు.
అవును
అన్నం ఢీ కొడాలి సూటిగా అనుకుంటే అక్కడి నుంచి చేయొచ్చు. ఇప్పుడు బహుశా ఆమె సునీత మరి ఏమన్నా డాక్టర్ సునీత చేస్తారేమో మనకు తెలియదు.
సార్ ఇల్లు. అవును,
కానీ మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఖరారు చేసింది. ఇప్పుడు పల్లంరాజు ఇట్లాంటి వాళ్ళందరూ సిద్ధమయ్యారు. రఘువీరారెడ్డి కూడా మరి ముందు ముందు ఉండని అంటున్నాడు ఆయన.
ఆయన ప్రత్యక్ష ఎన్నికలు ఉండట ప్రచారం చేస్తా అన్నాడు.
కాబట్టి మొన్నే కమ్యూనిస్టులతో కూడా లోటస్ పాండ్లో ఆమె చర్చలు జరిపారు. జరిపినప్పుడు రెండు పార్టీలతో, సిపిఐ సిపిఎంతో, వాళ్ళకి సిపిఐ వాళ్ళకు సిపిఎం ఒక 6 అసెంబ్లీ స్థానాలు, 1, 2 లోక్సభ స్థానాలు, వీటి గురించి వాళ్ళు ఒక అవగాహనకు ప్రాథమికంగా ఏదో వాళ్ళు చెప్పడం అది వచ్చినట్టుంది. సిపిఐ కూడా తన వాళ్ళు చెప్పారు. ఇవన్నీ ఇంకా తుది రూపం ఇంకా వచ్చినట్టు లేదు. కానీ షర్మిల వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ బలం అపారంగా పెరిగిపోతుంది నాటకీయంగానే ఎవరు అనుకోరు. కానీ కొంచెం కదలిక ఆ పార్టీలో మళ్ళీ కొంచెం పేరు ఒక జోష్ కొంత వచ్చింది అన్నదైతే అది అంతవరకు నిజం.
ఒక జోష్ వస్తుంది,
కానీ అదే సమయంలో పాత వాళ్ళతో సమన్వయం చేసుకోవడం, అభ్యర్థులు అయితే వస్తున్నారు, 2000 మంది అభ్యర్థులు వచ్చారు నాకని ఆమె చెప్తూ ఉన్నారు.
అది మంచి పరిణామం. అవును
ఇక్కడ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కూడా ఆమెను కడపకు పెట్టడంలో చాలా స్పష్టంగా వైఎస్ కుటుంబంలో వారసురాలు ఈమె అని ఒకటి ఎస్టాబ్లిష్ చేయడం కోసమే ఆయన అక్కడ పెట్టారు.
అవును
నిజానికి ఆమెకు విశాఖ నుంచి చేయాలని కూడా ఆమెకు ఆసక్తి ఉన్నా వద్దు మీరు అక్కడ చేస్తే బాగుంటుందని చెప్పారని అంటున్నారు. సో కాంగ్రెస్ అనే ఒక వేదిక కూడా మొదలైంది ఇప్పుడు. కాంగ్రెస్ అంటే ఇండియా.
అవును.
ఇప్పుడు దేశంలో కూడా అండి, నిన్న మీరు చూశారు కదా, రామ్లీలా మైదానంలో ఇండియా వేదిక పెద్ద సభ జరిపింది. నిజానికి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న 4 ప్రాంతీయ పార్టీలు తప్ప, అంటే వైసీపీ, టీడీపీ, బీఆర్ఎస్, జనసేన తప్ప మిగిలిన జాతీయంగా ఉన్న పార్టీలు ప్రాంతీయంగా ప్రధానమైనవి అక్కడ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఓకే.
సిపిఎం లేకపోతే ఆప్ ఉంది, అటువైపు ఉన్న సమాజ్వాదీ పార్టీ, ఆర్జేడీ, తృణమూల్ కాంగ్రెస్, భారత రాజకీయ రంగంలో ఉన్న చాలా ప్రధాన పార్టీలు అక్కడ ఉండి ఏకపక్షంగా వెళ్తూ ఉంది. కేజ్రీవాల్ను ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసి ఈరోజు మళ్ళీ ఎక్కడికో పంపించారు. ఎన్నికలు జరుగుతున్నప్పుడు లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ సమానంగా ఉండాలి అంటే ఇప్పుడు ఎవరు నడిపిస్తున్నారు? మాకేం సంబంధం లేదు, అది ఈడీ అనేది స్వయం ప్రతిపత్తి ఉంది, లేకపోతే సిబిఐకి స్వయం ప్రతిపత్తి ఉంది అని మోదీ గారు చెప్తారు నిన్న ఆయన ఏదో సభలో యూపీలో.
అవును.
అరే పంజరంలో చిలుక నేను అని సిబిఐ సుప్రీంకోర్టుకు స్వయంగా చెప్పింది. పంజరంలో చిలుక స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుంటుంది అని మోదీ గారు చెప్తే ఎవరు దాన్ని విశ్వసిస్తారు చెప్పండి. అందుకనే నేను ఇండియా కూటమిలో వాళ్ళు ఒకటి కేజ్రీవాల్ విడుదల చేయాలి. రెండవది, ఆర్థికంగా మీరు పన్ను కట్టాలి, మీరు పన్ను కట్టాలని ప్రతిపక్షాల బ్యాంక్ అకౌంట్స్ అన్ని ఫ్రీజ్ చేస్తున్నారు. అంటే లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ లేదు. సో అకౌంట్స్ విడుదల చేయాలి, వీళ్లను జైలు నుంచి విడుదల చేయాలి. మూడోది, ఈడీ సిబిఐ త్రిశూల వ్యూహ ప్రయోగం అనేది ఆపాలి. నాలుగవది, సుప్రీంకోర్టు కావాలంటే విచారణ జరపండి వీటన్నిటి మీద, ఎన్నికలు న్యాయంగా జరగాలి. ఇప్పుడు అది దెబ్బతినిపోతుందనే అభిప్రాయం ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఇండియా అనేది రావడం వల్ల ఈ నినాదాలు కూడా ముందుకు వచ్చే అవకాశం కూడా ఒకటి ఉంటుంది. రెండోది, కేవలం షర్మిల వర్సెస్ జగన్ అన్న చర్చ కాస్త బీజేపీ వర్సెస్ కాంగ్రెస్, ఆ క్రమంలో తెలుగుదేశం బీజేపీ కూడా, ఇక్కడ తెలుగుదేశంతో వాళ్ళు ఉన్నారు కాబట్టి.
ఓకే.
సో పొలిటికల్ ఈక్వేషన్స్లో ఒక కొత్త యాంగిల్ ఏపీలో ప్రవేశిస్తుంది షర్మిల రాకతో. బహుశా ఆమె కూడా కొంచెం రాజకీయాలు మాట్లాడాల్సి వస్తుంది.
అవును
ఇప్పటివరకు హైప్ కోసమో లేకపోతే డ్రామాటిక్గా నాటకీయంగా ఉంటుందని ఆ అంశాలకే ఎక్కువ ఫోకస్ ఇస్తున్న పరిస్థితి నుంచి కొంచెం మారాల్సిన అవసరం ఒకటి వస్తుంది.
సార్, నా అనుమానం ఒకటి, కాంగ్రెస్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఓట్ బ్యాంక్ నేపథ్యంలో పార్లమెంటు స్థానాల మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలా, అసెంబ్లీ స్థానాల మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలా అవసరం ఉందా? ఎందుకు నేను ప్రశ్న అడుగుతున్నానంటే, ఒక పార్లమెంటు స్థానం తీసుకుంటే దాని కింద ఒక 6-7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి.
అవును అవును.
సో వీళ్ళందరి హెల్ప్ లేకపోతే ఎంపీ అభ్యర్థి గెలిచే అవకాశం ఉండదు. సో ఆ నేపథ్యంలో చాలా బలంగా పార్టీ ఉంటేనే తప్ప వర్కౌట్ అవ్వదు. ఇలాంటి సమయంలో షర్మిల గారునో, జేడీ శీలమనో, లేకపోతే పల్లంరాజు గారనో, ఈ సత్యారెడ్డి అనో, గిడుగు రుద్రరాజునో, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎంపీ స్థానాల మీద ఫోకస్ పెడితే వాళ్ళకి సరితూకగల ఓట్ బ్యాంక్ రప్పించుకోగల అసెంబ్లీ అభ్యర్థులు ఉన్నారా కాంగ్రెస్కి? ఏ రకంగా వీళ్ళు సక్సెస్ ఆలోచించి ముందుకు సాగుతున్నారు?
అంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కూడా ఇండియాకు పరిమితంగానే, చాలా పరిమితంగానే వీళ్ళ ప్రభావం ఉంటుంది. కానీ స్థానికంగా అభ్యర్థులు బలంగా ఉన్న చోట, గతంలో వాళ్ళు గెలిచి కాస్త ప్రజలతో దగ్గర సంబంధాలు పాటిస్తున్న చోట, అలాగే ఆ రెండు పార్టీలు అంటే ఎన్డీఏ వైసీపీ తీవ్రంగా కలహిస్తున్న చోట కూడా వీళ్ళ ప్రభావం కొంచెం చూపించే అవకాశం ఒకటి ఉంటుంది.
ఓకే.
మూడవది, భవిష్యత్తుకైనా కానీ ఒక మార్గం ఏర్పడుతుంది. అంటే ఇంక ఎప్పటికీ శాశ్వతంగా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఈ రెండు పార్టీలే, ఇంకా మిగతా వాళ్ళకి ఏం లేదు అన్న వాతావరణం కాకుండా వేరే రాజకీయ శక్తులు, రాజకీయం కూడా రంగంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఇంకోటి చూడాల్సింది జాతీయ రాజకీయాలు అంటే సూర్యకిరణాలు సోకని రాష్ట్రంలాగా ఉంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్. అంటే జాతీయ రాజకీయాల లేనే లేకుండా ఎంతసేపటి జగన్, చంద్రబాబు, వైసీపీ, టీడీపీ ఇలాగే నడుస్తుంది. సో అక్కడ జాతీయ రాజకీయాలు రాష్ట్రానికి రావాల్సినవి, ఇలాంటి ఎజెండా, కొత్త ఎజెండా రంగంలోకి వచ్చే అవకాశం కూడా ఒకటి ఉంది. కొన్ని స్థానాల్లో ఏదైనా బలమైన వనరులు ఉన్న అభ్యర్థులు ఉంటే కొంత ప్రభావం కూడా చూపించవచ్చు. ఇంకొక మాట ఏంటంటే, చాలా సర్వేలు చూస్తే ఇద్దరికి, ఉదాహరణకు వైసీపీకి ఆధిక్యత వస్తుందని చెప్పిన శ్రీ ఆత్మసాక్షి సర్వే కూడా 2% తేడా మాత్రమే చూపిస్తుంది.
ఓకే.
48.5, 46.5, 2%లో 1% అటు పోయింది అనుకోండి, మార్పు ఏమో దాదాపు సమానం అవుతాయి కదా, అప్పుడు చాలా టఫ్ ఫైట్ అవుతుంది కదా. కాబట్టి ఈ సమయంలో ఇండియా ఎన్ని ఓట్లు చీల్చుకుంటుంది, అది ఎంత పరిమితంగా అయినా ఒక 20 స్థానాల్లో వీళ్ళు ఒక 10% 12% తెచ్చుకుంటే కూడా అది మొత్తం ఎన్నికల ఫలితాల మీద చాలా ప్రభావం చూపిస్తుంది. నేను 2019 ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గణనీయమైన ప్రభావం చూపిస్తారని నేను చెప్తుండేవాడిని. నాకు అప్పటికే తెలుసు వీళ్ళు అక్కడ గెలవరు అని ఆ పార్టీ నాయకులే చెప్తుండేవాళ్ళు. కానీ నేను ఎందుకు చెప్పానంటే ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత చూస్తే 35 స్థానాల్లో పవన్ కళ్యాణ్ కారణంగా, జనసేన కారణంగా తెలుగుదేశం ఓడిపోయింది. అంటే వైసీపీకి 120 వచ్చుంటే అది మామూలు విజయంగా ఉండేది.
ఓకే.
జన